బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
Siddhu అని చెప్పేసి మా అబ్బాయి ఉన్నాడు. ఇతడు మాస్టర్స్ అకాడమీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. గత కొంతకాలంగా అతన్ని సీనియర్స్ వేధిస్తున్నారు. అంటే ర్యాగింగ్ పేరుతోటి ఇతరత్ర కారణాలతోటి ఇవన్నీ ఒకటే వేధించడం వేధిస్తున్నారు. ఫస్ట్ టైం పెద్ద సీనియర్స్ వాళ్ళకి వచ్చినాం, సంధాయించడం ఎందుకు జరుగుతుందని చెప్పేసి, గొడవ ఎందుకు కారణమవుతుందని చెప్పేసి అన్నీ తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్నాం, వాళ్ళని సంధాయించడం, మంచిగా చదువుకోండి అని చెప్పేసి క్లియర్గా చెప్పినాం. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు పదే పదే ఆ పిల్లగాని మీద దాడులకు పాల్పడుతున్నారు. ఈ దాడులకు పాల్పడుతున్నటువంటి ఈ వెంక సారీ మాస్టర్స్ అకాడమీ ఏదైతే మాస్టర్స్ అకాడమీ పేరుతోటి ఈ కాలేజీలో రన్ చేస్తున్నారో విద్యార్థులని, విద్యార్థుల తల్లిదండ్రులని, విద్యార్థులని నూటికి నూరు శాతం మోసం చేస్తున్నది. ఇది విద్యా కేంద్రాలు కావాలి కానీ రౌడీలకు కేంద్రాలు కావద్దు అని చెప్పేసి మా ఆలోచన. ఎందుకంటే విద్యార్థులు చదువుకోవడానికి ఇక్కడికి వచ్చారు, కానీ రౌడీలుగా తయారయ్యి జూనియర్స్ మీద దాడులకు పాల్పడుతూ ఇతర విద్యార్థులకు నష్టం చేకూరుస్తూ వాళ్ళని భౌతికంగా దాడులకు పాల్పడుతున్నటువంటి ఈ మాస్టర్స్ అకాడమీ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని రద్దు చేయాలి. డిఐఓ గారు మీరు తక్షణమే స్పందించాలి. ఇట్లాంటివి కేంద్రాలు లక్షల కొద్దిగా ఉన్నాయి, లక్షల కేంద్ర లక్షల కొద్దిగా పుడుతూ ఉన్నాయి, రోజుకు వేల కొద్దిగా పుడుతూ ఉన్నాయి. వీటి మీద మీరు చర్యలు తీసుకోకపోతే మాత్రం నూటికి నూరు శాతం ఇవి భవిష్యత్తులో యుద్ధ కేంద్రాలు అవుతాయి, యుద్ధాలకు కేంద్రాలు అవుతాయి నూటికి నూరు శాతం. కాబట్టి డిఐఓ గారు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ మాస్టర్స్ అకాడమీ పైన, ఇలా యాజమాన్యం పైన ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందే. చర్యలు తీసుకోకపోతే మాత్రం యావత్ తెలంగాణ రాష్ట్రం మాత్రం మీ మీ యొక్క ఆఫీస్ను ముట్టడి చేస్తాం, మీ యొక్క ఆఫీస్ను కట్టడి చేస్తామని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇంతటితో ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు పాలకొల్ల మహేష్ గౌడ్, తెలంగాణ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుని.
ఓకే, మీరు మరి ఇది కాలేజ్ నడుపుతున్నా అన్నారు కదా, దీని మీద కంప్లైంట్ ఎవరికైనా ఇచ్చారా?
అవును,
డిఐఓకి ఎవరికైనా?
గతంలో మేము డిఐఓ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఏమవుతుందంటే వీళ్ళు జస్ట్ అకాడమీ అనే పేరు పెట్టుకుంటారు, ఇందులో వందల మంది విద్యార్థులని క్లాసులు చెప్తుంటారు. కారణం ఏమిటి అంటే వీళ్ళకు కాలేజీలకు అనుమతులు ఇవ్వడం లేదని చెప్పేసి వీళ్ళు అడ్డదారుల్లో తొక్కు తొక్కుతున్నారు. ఇట్లా తొక్కుకుంటా డిఐఓ గారిని ఇతర ఆఫీసర్లను మేనేజ్ చేసుకుంటా వాళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళని మేనేజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు డబ్బులకు అమ్ముడపోతే మాత్రం బాగుండదని చెప్పేసి డిఐఓ గారిని హెచ్చరిస్తున్నాను. గతంలో కూడా కంప్లైంట్ ఇచ్చినాము, దీని మీద చర్యలు తీసుకోలేదు. ఖచ్చితంగా ఈసారి మాత్రం నూటికి నూరు శాతం చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాం.
అయితే మీరు మరి దీనికి విద్యాశాఖ మినిస్టర్ గారికి కానీ, మంత్రి గారికి కానీ, లేకుంటే కలెక్టర్ గారికి గారికి కానీ ఎందుకు ఇవ్వలేదు?
హండ్రెడ్ పర్సెంట్ మేము గతం, ఎందుకంటే అధికారి అనేట ఆయన ఆయన విధులు ఆయన నిర్వహిస్తాడనే ఉద్దేశంతో మేము ఇతర అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళలేదు. కా ఇచ్చా ఈసారి మాత్రం ఖచ్చితంగా కలెక్టరేట్కి కలెక్టర్ కలెక్టర్ గారికి ఆయన ఇతర ఇతర అధికారులకు మాత్రం ఖచ్చితంగా మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాము. డిఐఓ గారు స్పందించకపోతే మాత్రం నూటికి నూరు శాతం ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాం. ఈ కాలేజీని సీజ్ చేపిస్తాం.
అనా నేను ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడుతాను. నేను డెబ్బై ఏళ్ళు నా ముసలోడికైనా రెస్పెక్ట్ ఇస్తాను. ఒక్క నిమిషం రెస్పెక్ట్ ఇస్తాను.
చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం ఉండు. సార్ వస్తాడు, కూర్చొని మాట్లాడు.
ఎప్పుడు వస్తారు సార్?
వెళ్ళండి.
నేను సెవెన్ నుంచి ఇన్నే ఉంటున్నాం సార్ మేము.
ఇప్పుడు సిద్ధార్థ ఏమవుతాడు?
ఏ సిద్ధార్థ్? మా తమ్ముడు తమ్ముడు
తమ్ముడు
వాడు నా మనువుడు, వాడు నా మనువుడు.
ఓకే.
నీకేం కా నేను ఒక్క నిమిషం, నీకు
అయితే
ఆయన చెప్పని చెప్పు.
ఏం కావాలో చెప్పు, అష్యూరెన్స్ నేను ప్రాణం ఇస్తాను, నా ప్రాణం ఇస్తాను.
అవునా? అవునన్న, నేను ఒకటి ఇప్పుడు స్టూడెంట్ చచ్చిపోయినా సరేనా?
నేను చెప్పు, నాకు చెప్పు.
ఈ- ఈయనైతే రా చైర్మన్ రావద్దు బయటికి.
లేదురా, లేదనా, ఒక్క నిమిషం నువ్వు ఓకే.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
అవును సార్, నైట్ రా ఏదైనా రాజకీయాలు అయితే ఏముంది?
నేను ఒప్పుకుంటా.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ప్రిన్సిపల్ గారికి, యాజమాన్యం గారికి ఫోన్ చేసి సుమారుగా మూడున్నర గంటలు అవుతుంది.
అయ్యా ఇక్కడ వచ్చిన
వచ్చారా? రండి, చెప్పండి అన్నగారు.
నాకు జ్వరం వచ్చి ఒక్క రోజు అంటే మంచి
జ్వరం రావచ్చా? నా ఇతర పిల్లగాడు చచ్చిపోతుండు వీడు, ఇతర పిల్లగాడు చచ్చిపోతుండు, ఏం చేద్దాం మరి?
సరే సరే, లోపల పద.
మీకు జ్వరం వస్తే పిల్లగాడు చస్తుండు, మరి ఏం చేద్దాం చెప్పురి? పిల్లగాడు చస్తుండు, మరి ఏం చేద్దాం చెప్పురి? ఏం చేద్దాం చెప్పురి?
ఇది ఎవరు చేసింది? ఇదంతా ఇది ఎవరు చేసింది?
ఎవరు చేసినా మాకేం తెలుసు
ఇది ఎవరు చేసింది? ఇదంతా ఎవరు చేసింది?
మస్తు చేస్తాం సార్ అంతా.
వాళ్ళ చుట్టాలు వచ్చేసి ఖాళీ ఆఫీస్లో కూర్చొని మాట్లాడమని చెప్పిన డోర్లు పెట్టేసి ఇద్దరిని ఆల్రెడీ టర్మినేట్ చేసిన నేను. వాళ్ళ ఒక్క ఓడు కర్మన్ఘాట్ సర్కిల్లోనే నేను కూర్చొని మాట్లాడమన్నా పొద్దున ఆయన ఫోన్ చేసిండు ఈ క్యాండిడేట్.
సార్, కూర్చొని మాట్లాడతానని చెప్పిన
వాళ్ళిద్దరిని టర్మినేట్ చేసిన వాళ్ళ నాన్న ఒక ఆయన వచ్చి మొత్తం డోర్లు వాళ్ళు కొట్టారు. మీరంతా ఒక్క నిమిషం, రెండే నిమిషాలు కాముండండి. పొద్దుగాల ఏడున్నర ఫోన్ చేసి నాకు జ్వరం వస్తే నేను ఏమన్నా పదిన్నరకు వస్తానే, నేను వచ్చే వరకు టర్మినేట్ చేస్తున్నా అని చెప్పి నీ పేరేమని చెప్పిన.
ఏడున్నర ఫోన్ చేస్తున్నాను. సరే
ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ టర్మినేషన్ అవుతుంది, వాడు ఉంటాడు.
సార్, మేమేమన్నా నువ్వు మీరు చెప్పింది మేము విన్నా. ఓకే
ఇద్దరి పేర్లు చెప్పినా నేను.
నేను తాగు, ఉట్టి తాగు, ఎందుకంటే
ఏం పేరు? సిద్ధార్థ్, గణేష్, ఇద్దరిని టర్మినేట్ చేసిన.
అది ఏమో వాడ పిలిస్తే వీళ్ళ పిలిస్తే ఏ ఊరు రారు.
వాడు ఏ
ఏం
అన్న ఒక మాట మనం మాట్లాడుతున్నాం, మన ఇద్దరం అన్నదమ్ములేక మాట్లాడుతున్నాం.
అన్నా అన్న పెద్ద మనిషి అన్న
ఒకటే నిమిషం, ఒకటే నిమిషం.
అన్న నేను ఎవడో ఎవరికో చేయలేదు.
ఉన్నాను, మాట్లాడు.
బబ్లు యాదవ్ అన్న ఫోన్ చేసిండు.
ఎవరికి?
బబ్లు యాదవ్ అన్న రావాలా అని అంటే నాది కర్మన్ఘాట్ సర్కిల్ బబ్లు గౌడ్ అన్న.
బబ్లు గౌడా? బబ్లు గౌడా వాడు మావాడే, మా తమ్ముడు. ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, చేయి.
మరి నీ తమ్ముడే కాబట్టి ఏడున్నవే ఏడున్నవే అంటే ఈయన కర్మన్ ఘాట్లో ఉన్నా అని చెప్తున్నా నేను.
అన్న నేను చెప్పేది నేను జరా నువ్వు మావాడేనా?
నువ్వు గట్ల ఊకే ఏందో
ఎవరికన్నా ఫోన్ చేయి, మావాడికైనా నువ్వు చేసేది.
ఆయననే మాకు మాకెందరు మాకందరు పరిచయం ఆగు ఆగా ఆగు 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 మహేష్ అన్న, ఒక్క నిమిషం మహేష్ అన్న మళ్ళీ కొట్టినాడు.
సరే అన్న, మావాడు వస్తే ఒక్క రెండు నిమిషాలు మహేష్ అన్న. సార్ ఒక్క నిమిషం సార్, నేను చెప్తా సార్.
నేను ఆయనకి ఏం చెప్పిన, టెన్ థర్టీకి వస్తాను, నాకు జ్వరం వస్తే టెన్ థర్టీ. టైం ఎంత?
అన్న నాకేమనిపించింది సార్, నేను ఏమంటున్నా, నీ మీద నాకు కోపం, నీ మీద టెన్ థర్టీ అయిపోయింది అన్న, లెవెన్ అయిపోయింది
టైం ఎంత? ఏడైందా?
సార్, టెన్ థర్టీ ఇప్పుడైంది, ఇప్పుడైంది.
నువ్వు వచ్చేవారు ఇంకొంచెం చేసి ఒక్కటే ఒక్కటే స్టూడెంట్ యూనియన్ లీడర్ వాడు నా పిల్లగాడు, నా కొడుకు లాంటి వాడు. పొద్దున ఎనిమిదింటికి టర్మినేట్ చేసి వాడిని కింద పంపించాను.
నేనే రాసిన చూపించాలా?
నేను ఏం చెప్పినా, వాళ్ళిద్దరు కిందికి పోయిన తర్వాత నా కాలేజీలో మాత్రం లొల్లి చేయొద్దు, కిందికి తీసుకుపోయినాక మీరు ఏమన్నా చేసుకోండి బ్రదర్ అని నా తప్ప
బాబు ఇగో మీరు వాట్సాప్లో రాసి పెట్టినా మీరు అంత తొందరగా మేము చర్య తీసుకోము అను. నేను చూపిస్తాను నీకు ఇది. చంద్రబాబు ఏ అది కాదు, ఇగో
పదకొండు మంది నిలబెట్టిందంట
మహేష్ అన్న నువ్వు రెండు రెండు విషయాలు.
చదువు ఇగో టూ మాస్టర్ అజ్ అజ్మీర్ శ్రీధర్ దేని సస్పెండెడ్ ఫ్రమ్ the college అని రాసిన చదువుకో.
నేను ఇద్దరిని టర్మినేట్ చేస్తున్నా, నాకు పనికి రాని స్టూడెంట్, నేను రౌడీలకు తయారు చేస్తాను. నేను సస్పెండ్ చేసి ఇద్దరిని కిందికి పంపిస్తా, పది పది పదకొండు
సార్ మీరు చర్య తీసుకున్నారా లేదా?
చర్య తీసుకున్నారు, అయిపోయింది.
తర్వాత వాళ్ళిద్దరిని
మరి
వీళ్ళిద్దరిని
నిలబెట్టి
సార్ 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 పొద్దున్నే చర్య తీసుకున్నా సార్.
పంపిస్తే మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి
తర్వాత వీరికి కూడా ఏం చెప్పినా, నెక్స్ట్
ఇగో రాసిచ్చిన పొద్దున. ఇగో బాబు, ఇగో
నాకు
నెక్స్ట్
లెటర్,
చిన్న డౌట్ అన్న, మీరు కూర్చోండి
నెక్స్ట్ ఇప్పుడు
ఇగో బాబు లెటర్ రాసేసిన సస్పెండెడ్ ఫ్రమ్ the college.
అన్నగారు.
నేను చేయలేదా?
ఇప్పుడు నేను
నువ్వు నువ్వు
ఒక్క నిమిషం,
ఇద్దరు ఉన్నారు
నేనేమంటున్నా, వాస్తవానికి వాళ్ళ పైన పదకొండు మంది దాడి చేశారు.
అన్న,
పదకొండు మందిని ఒక్కసారి ఇక్కడ
పదకొండు మందిలో ముగ్గురు లేరు,
ముగ్గురు ఎక్కడికి వెళ్ళారు
ఇద్దరు ఉన్నారు.
అర్థం కాదు.
మైసిద్ధార్థ అనేటోడు పంపించేసి అది పొద్దున ఆడ పోతాడు వాడు.
ఏడికి పంపించారు?
నేను బ్యాచ్లో వాడిని తీసేసి
వాడిని ఇడికని తీసేసి వేరే క్యాంపస్లో పెట్టేసారు. మళ్ళీ అక్కడ కూడా నువ్వు రెడీగా తయారు కదా అని చెప్పేసి అక్కడ పెట్టేసారు.
పంపించేసినామే వాడిని, వాడిని బయట కూర్చోరా అంటే వెళ్ళిపోయాడు.
ఇక్కడ పంపించేసారు.
ఇక్కడ
ఎట్లుంటుంది అన్న, ఇప్పుడు మీ విద్యార్థి మీరు కాపాడుకోకపోతే మన డైరెక్ట్ రోడ్డు మీద రోడ్డు మీద అయితే వదిలేరు కదా వాడిని అయితే.
పొద్దుగాల అన్న ఫోన్ చేసిండే, నేను నేను చెప్తే పొద్దుగాల అన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేసినప్పుడే నేను ఏం చెప్పినా, అన్న వాడిని టర్మినేట్ చేస్తున్నా, బయటికి పంపిస్తున్నా, వానితో నాకు సంబంధం లేదు, ఈ రోజు నుంచి వాడు ఈడ ఉన్న గణేష్ గారికి ఏం చెప్పినా, నేను వచ్చినాక టెన్ థర్టీ అరే మహేష్ అన్న ఒక్కటే ఒక్కటే
నేనేమంటున్నాను నేనేమంటున్నానే నాకు ఇది ఫస్ట్ టైం అయితే నీతో సమయంగా వస్తా అన్న, అసలు ఎందుకు జరిగిందో సమస్య నేను తెలుసుకుంటా, నేను వివరంగా నేను అన్నిటికన్నా చేస్తాను, నేను అన్నిటికన్నా విధంగా నీ వివరణ కోరుతా.
అరే ఒక్కటి నాయన సార్ ప్లీజ్ సార్ అందరికి
అన్నగారు అసలు ఎందుకు జరిగింది అని చెప్పేసి మిమ్మల్ని ఫస్ట్ టైం అయితే మిమ్మల్ని వివరణ కోరుతా, కానీ ఇది ఫస్ట్ టైం కాదు.
ఇంకోటి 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 మహేష్ భాయ్, మహేష్ భాయ్ ఇంకొకటి ఇంకోటి మొన్న వచ్చినప్పుడు కూడా మన ఇద్దరం అల్లరి పల్లె చేసుకున్నాం.
ఎందుకంటే అన్న
అన్న కూడా పొద్దున ఒక్కటే చెప్పిన, పదకొండింటి వరకు నాకు టైం ఇయ్యి, వాడిని కిందికి పంపిస్తా, ఏమన్నా చేసుకో, నా కాలేజీలో సౌండ్ కూడా ఉండొద్దు, నేను ఓన్లీ అకాడమిక్స్. అరే ఇప్పటి వరకు అకాడమిక్స్లో ఏమన్నా నీకు ప్రాబ్లం ఉందా? వంద మంది పిల్లలు మొత్తం నిలబెడితేరా, ఈడ కాదు గర్ల్స్ దానిలో పోయి కూడా నిలబెడతా, ప్రాబ్లం ఉందా?
సార్? మీరు మీరు నిలబెడుతుండ్రు, ఓకే బాగానే ఉంది సార్.
ఇప్పుడు వాళ్ళిద్దరి వల్ల అరే నీకు ఎవరితో ప్రాబ్లం, ఎవరితో ప్రాబ్లం,
సార్ మీకు ఒక విషయం చెప్తా వినండి సార్. నైట్ సరే వాళ్ళిద్దరు పోవాల్సిన వాళ్ళు మరి మిగతా గ్యాంగ్ ఎందుకు రెడీ చేసిండ్రు?
ఎవరు
పది మంది వచ్చిండ్రు మీదకి సార్.
పది మంది వచ్చింది సార్ దగ్గర దగ్గర.
నీ నీ
పది మంది నిలిపియండి సార్, ఎందుకు వచ్చిండ్రో రీజన్ అడగండి సార్ మీరు.
అన్నగారు అన్నగారు నేను ఏమంటున్నానే, ఆడ ఆ లిస్ట్లో ఇద్దరు మాత్రమే లేరు,
సార్ మేము ఎవరు చేసుకుని పది మంది మీరు పిలిచి ఎందుకు వచ్చిండ్రు అడగండి.
సిద్ధార్థ్ ఇప్పుడు ఇప్పుడు
ఇద్దరు మాత్రమే లేరు.
అతని విషయంలో సార్ ఇది గ్రూప్ కాదు, క్లాస్ కాదు
సిద్ధార్థ్ ఒక్కటే చెప్పు, నీకు ఎవరితో ప్రాబ్లం,
సార్. ఆయనకు ఎవరితో ప్రాబ్లం కదా సార్.
నైట్ పది మంది వచ్చింది సార్.
నీకు ఎవరితో ప్రాబ్లం? పది మంది వచ్చిన ఎవరి ప్రాబ్లం?
సార్ పది మంది వీడికి పిలిపియండి సార్ మీరు.
వాళ్ళందరికీ
అన్నగారు ఒకసారి వాళ్ళ ముఖాలు చూస్తా నేను.
సార్ ఒక నిమిషం నాతో మాట్లాడండి సార్.
పది
గణేష్ను పీకేస్తే నీకు ఇంకెవరితో?
బైపీసీ గణేష్ వచ్చిండు, ఎంఈసీ గణేష్ వచ్చిండు, సాత్విక్ వచ్చిండు,
సార్ వీళ్ళకి ఏం అవసరం సార్, వాళ్ళని పిలిపియండి అంటున్నా నేను.
M E C Ganesh out.
BiPC
sir మీరు
మీరు చెప్పేది మీరు వింటలేరు ఇక్కడ.
గణేష్ వచ్చిండు,
సిద్ధార్థ్ అవుట్
సాయి సిద్ధార్థ్ వచ్చిండు, ఎంఈసి గణేష్ వచ్చిండు, బైపీసీ గణేష్ వచ్చిండు, సాత్విక్ వచ్చిండు, ఇంకా ఎంపీసీ ఆకాష్ వచ్చిండు, కేశవ్ వచ్చిండు.
అయిపోయిండు, వాడు పోయిండు. ఎంఈసి గణేష్ పోయిండు. అంటే ఇంత ఇంతకుముందుకు వీళ్ళందరూ కూడా నీతో ప్రాబ్లం ఉందా? నిన్ననే ప్రాబ్లం ఉందా?
ఇంతకుముందు కాదు, అంతకుముందు ఏం లేదు సార్, నైట్ వచ్చింది.
నైట్ వాళ్ళు ఏదో ఉద్రేకపరిచి వచ్చేటారు. నీకు మ్యాక్సిమం మ్యాక్సిమం నీకు డిస్టర్బెన్స్ ఉన్నది వాళ్ళిద్దరే కదా.
సార్ నేను ఒక చిన్న మాట మాట సార్
అసలు అసలు మీకు ఎందుకు కొట్టుకోవాల్సి వస్తుంది? నీకు వాళ్ళకి గొడవ ఏంది
సార్ నేను నేను అదే అడుగుతున్నా సార్.
అది అది కావాలా? మెయిన్ అదే రీజన్ నాకు కావాల్సింది.
సార్ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ చెప్తా వింటారా మహేష్ అన్న?
ఇప్పుడు చెప్పు.
సార్
ఒక్క నిమిషం.
నేను మాస్టర్స్ అకాడమీ డైరెక్టర్ని. ఈరోజు మా విద్యార్థులు నైట్ చిన్న వాగ్ వాగ్వివాదాలు చేసుకున్నారు. దాని గురించి అని ఒక చిన్న స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడు అన్నగారు మహేష్ అన్నగారు వచ్చి దాని మీద చర్చ జరిపిండు. మేము దాన్ని సాల్వ్ చేసేసి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నాము. మాకు సపోర్ట్ చేసిర్రు బబ్లు యాదవ్ అన్నగారు అండ్ నరేష్ అన్నగారు. వాళ్ళు సపోర్ట్ చేసి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా దాన్ని సామరస్యంగా కంట్రోల్ చేసేసారు. కాకపోతే మహేష్ అన్న కొంచెం ఉద్రిక్త పడ్డాడు, ఆయనను కూడా చల్లబరిచినాం మేము.
అంటే ఇప్పుడు ర్యాగింగ్ జరిగింది నిజమేనా సార్, వాస్తవమేనా?
మా దాంట్లో ర్యాగింగ్ అనే పదం ఉండదు. ఇది పేరెంట్స్కైనా కానీ వేరే ఎవరికైనా మేము బల్లగుద్ది చెప్పేది ర్యాగింగ్ అనే వర్డ్ మా దగ్గర ఉండదు.
మరి ఏం సమస్య తీర్చారు ఇప్పుడు మీరు?
పిల్లలు పిల్లలు వాళ్ళంతకు వాళ్ళు ఏదో చిన్న గొడవ, అది ఒక చిన్న, అది గొడవ కూడా అనలేము, చాలా చిన్న మైనర్ గొడవకు వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ అన్నోళ్ళకు చెప్పుకోబట్టి ఇది కొంచెం వాగ్వాదాలకు గురైంది. దాన్ని మేమందరం మా ఆఫీస్ రూమ్లో కూర్చొని పెద్ద మనుషులు అందరూ వచ్చిర్రు. మహేష్ అన్న గారు, బబ్లు యాదవ్ అన్న గారు, నరేష్ అన్న గారు, మీడియా మిత్రులు అందరూ మాకు సపోర్ట్ చేసిర్రు. దాంతోపాటు పోలీస్ వ్యవస్థ నుంచి వచ్చిన ఇద్దరు కూడా మాకు సపోర్ట్ చేసి వాళ్ళిద్దరు కూడా మాకు ఎంకరేజ్ చేసి ఈ సమస్యను ఇప్పటి వరకు పరిష్కరించేసిర్రు. నా నేను అందరినీ మీడియా మిత్రులను కానీ, పోలీసు వ్యక్తులను కానీ, స్టూడెంట్ యూనియన్ ఆర్గనైజేషన్ కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ఏదున్నా సరే సామరస్యంగా పోదాం. ఎలాంటి మా ప్రెమిసెస్లో ఎలాంటి చెడు మాటలు కానీ ఎలాంటి విధ్వంసాలు కానీ చేయకుండా కూర్చొని వ్యవహరించుకుంటే సాల్వ్ అయిపోతుంది.
ఇప్పుడు మాస్టర్
అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటారు అంటే మీకు ఎటువంటి అనుమతులు లేకుండా నడిపిస్తున్నారు, వేరే కాలేజ్ కోడ్ మీద నడిపిస్తున్నారు అంటారు. దాని మీద మీ వివరణ చెప్పండి.
మాది five eight four eight six అనే కోడ్ అండి మాది. మాకు బాజాబ్తా అనుమతులు ఉన్నాయి. అదే నెంబర్ మీద మాకు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది విద్యార్థులనే నడిపిస్తున్నాము. మాకు బాయ్స్ హాస్టల్ ఇబ్బంది కాబట్టి కర్మన్ ఘాట్లో దాన్ని పెట్టుకుంటున్నాము. ఇలా వందల సంస్థలు, మాది ఒక చిన్న సంస్థ అండి, మాకు సపోర్ట్ చేయండి. మా దగ్గర ఎడ్యుకేషన్ పరంగా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, ఫుడ్ పరంగా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మమ్మల్ని ఎక్కడ కూడా పాయింట్అవుట్ చేయడానికే లేదు. మేము వందకు వంద శాతం పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
ఆర్గన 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 ఆర్గ
ఇప్పుడు హాస్టల్కు అకాడమీకి హాస్టల్కి అకాడమీకి మీకు పర్మిషన్ ఉందా?
మాకు మాస్టర్స్ అకాడమీకి బాజాబ్తా రిజిస్ట్రేషన్ పర్మిషన్లు ఉన్నాయి, కాలేజ్కి కూడా పర్మిషన్లు ఉన్నాయి సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి మా దగ్గర ఉన్నాయండి.
హాస్టల్కి ఉన్నాయా?
మా దగ్గర మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. మీరు ఏదైనా ఒక రోజు మా దగ్గరకు వస్తే దాని వ్యవహారం, దానికి సంబంధించినవి కూడా మీకు చూపిస్తాం మేము.
అంటే ఆర్గనైజ్ వాళ్ళు ఏమంటారు అంటే మీరు ఎటువంటి అనుమతులు లేవు కాబట్టి డిఐఓ తోటి కుమ్మక్కై చేస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు.
లేదా
అది ఎంతవరకు కరెక్టు?
లేదండి, బోర్డు వాళ్ళు ఇలాంటివి ఎప్పుడు కూడా సహించరు. బాజాబ్తా పర్మిషన్స్ ఉంటే మాత్రమే వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు. డిఐఓ వాళ్ళు ఇటువంటి ఎలాంటి పర్మిషన్లను వాళ్ళు ఒప్పుకోరు.
అంటే డేకమ్ రెసిడెన్షియల్ అసలు హాస్టల్ పర్మిషన్ ఏమి ఇచ్చారు మీకు? ఏం అనుమతులు ఉన్నాయి?
హాస్టల్ కోసము మేము దానిలో అప్లై చేసుకున్నాము. దీనికోసం కావాల్సిన పర్మిషన్స్ ఇచ్చిర్రు. ఇక్కడ హాస్టల్ నడిపించుకోవచ్చు అని ఇన్స్పెక్షన్ చేసిర్రు, అన్నీ చేసిర్రు, నడిపించుకోండి అని చెప్పినాం మేము.
ఎవరు ఇచ్చారండి? ఎవరిచ్చారు మీకు?
దానికి సంబంధించిన దానికి సంబంధించిన సంస్థ చేసిర్రు, వాళ్ళు చేసుకున్నారండి.
అంటే డేకమ్ రెసిడెన్షియల్ ఎవరిచ్చారు?
ఇంకా ఇంతటితో దీన్ని ఆపేద్దాం అనుకుంటున్నాం. మాకు కూడా వేరే వర్క్స్ ఉన్నాయి, పొద్దున్న నుంచి ఇదే అయింది. మీడియా మిత్రులకు సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.